హాయ్ ఫ్రెండ్స్, మునగాకు రైస్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. రైస్ మీకు కావాల్సినంత క్వాంటిటీలోని 1/4 పెసరపప్పు, పోపు సామాన్లు, ఎండుమిర్చి, పల్లీలు, కరివేపాకు, సాల్టు, ఆయిలు. ముఖ్యంగా మనకు కావాల్సింది మునగాకు శుభ్రం చేసుకున్నది కావాల్సినంత క్వాంటిటీలో. ఇప్పుడు మనకు కావాల్సినంత క్వాంటిటీలో రైసు 1/4 పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని మనం రైస్ వండుకుంటాం కదా, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసి అలాగా
టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అత్తేసరి అన్నంలాగా ప్రిపేర్ చేసుకున్నాను.
ఇప్పుడు పోపు పెట్టుకుందాం. గ్యాస్ వేసుకుని పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ సరిపోద్దండి. క్వాంటిటీని బట్టి పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పల్లీలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. పోపు దినుసులు ఫ్రై అయినాయి కదా, ఎండుమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిపోయి కరివేపాకు వేస్తున్నాను. అన్నీ ఫ్రై అయినాయి కదా, మెయిన్ ఇంగ్రీడియంట్స్ మునగాకు వేస్తున్నాను. కొంచెం లైట్గా ఫ్రై అవుతుంది. ఇది మునగాకు కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు రైస్ వేసుకోవచ్చు. ఇందులోని చేసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇదిగో రైస్ ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. రైస్లో వేసుకున్నాం కదా సరిపోద్ది, చాలకపోతే కొంచెం వేసుకో. అంతే, కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి. హెల్తీ ఫుడ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగుందండి, కమ్మగాని, సాల్ట్ కూడా పడదు, చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.